Telangana Assembly సమావేశాలు నేటితో ముగియనున్నాయి. ఇవాళ ఏడో రోజు పలు అంశాలపై బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ వాయిదా తీర్మానాలు ఇచ్చాయి. హైదరాబాద్ నగరంలో గత ఏడాది కాలంగా మౌలిక వసతుల కల్పనలో, అభివృద్ధి కార్యక్రమాల అమలులో ప్రభుత్వం విఫలమైందని, వీటిపై చర్చించాలని బీఆర్ఎస్ వాయిదా తీర్మానం నోటీసు ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులకు చెల్లించే వేతనాలను ఏజెన్సీల ద్వారా కాకుండా కార్పొరేషన్ల ద్వారా చెల్లించాలని సిపిఐ వాయిదా తీర్మానం నోటీసు ఇచ్చింది. ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్లు, ఉద్యోగ నోటిఫికేషన్లో వెయిటేజ్ మార్కులు కలపాలని కోరుతోంది. అకారణంగా మరణించిన, పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు పది లక్షల రూపాయల నష్టపరిహారంతో పాటు వారి కుటుంబంలో ఒకరికి ఉపాధి కల్పించాలని సిపిఐ వాయిదా తీర్మానం ఇచ్చింది. మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు ఇచ్చిన హామీలపై అసెంబ్లీలో చర్చకు బీజేపీ వాయిదా తీర్మానం నోటీసు ఇచ్చింది. మహాలక్ష్మి స్కీమ్, కళ్యాణలక్ష్మి, విద్యార్థులకు స్కూటీల పంపిణీ అంశాలపై చర్చించాలని బీజేపీ పట్టుబడుతుంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై అసెంబ్లీలో చర్చించాలని బీజేపీ పక్షనేత ఏలేటి మహేశ్వరరెడ్డి వాయిదా తీర్మానాన్ని ప్రతిపాదించారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సవిన్ అందిస్తారు. సవిన్, Telangana Assembly సమావేశాలు నేటితో ముగియనున్నాయి. అయితే బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ పలు వాయిదా తీర్మానాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
Telangana Assembly సమావేశాలు ఏడవ రోజు మరికొద్ది సేపట్లోనే ప్రారంభం కాబోతున్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏడాది కాలంగా జరిగినటువంటి అభివృద్ధి అంశాలపై వాయిదా తీర్మానాన్ని ప్రతిపాదించింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లకు, మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించలేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తోంది. ఇక సిపిఐ పార్టీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఏజెన్సీల ద్వారా కాకుండా కార్పొరేషన్ల ద్వారా ఏ ఏ కార్పొరేషన్లు అయితే ఉన్నారో ఆ కార్పొరేషన్ల పరిధిలో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేస్తున్నారో వారి కార్పొరేషన్ల ద్వారాగానే నెలవారీగా జీతాలు చెల్లించాలని సిపిఐ పార్టీ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఇక ప్రధానంగా బీజేపీ పార్టీ మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మేనిఫెస్టోలో మహాలక్ష్మి పథకాన్ని పెట్టింది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పింది. అదేవిధంగా విద్యార్థులకు స్కూటీలు ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి ఈ హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదు. ఇంకా మహిళల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలపై అసెంబ్లీలో చర్చించాలని బీజేపీ పార్టీ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఈ మూడు పార్టీలు మూడు అంశాలపై వాయిదా తీర్మానాలు ఇచ్చారు. అయితే ఈ వాయిదా తీర్మానాలు ఎప్పుడు ఇచ్చినా యథావిధిగా స్పీకర్ తిరస్కరించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆ మిగతా ఆరు రోజుల పాటు జరిగినటువంటి శాసనసభ సమావేశాలను స్పీకర్ అన్ని రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానాలను తిరస్కరించారు. ఈ రోజు కూడా మూడు బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ, సిపిఐ పార్టీలు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానాలను స్పీకర్ తిరస్కరించే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. ప్రధానంగా ఈ రోజు అసెంబ్లీలో రైతు భరోసా అంశంపై స్వల్పకాలిక చర్చ జరగబోతోంది. ఈ చర్చ అయిపోయిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు, శీతాకాల అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడే అవకాశం మాత్రం మనకు స్పష్టంగా కనబడుతోంది.
Right, thank you Sabeen.